అది సడన్‌గా మీరు బ్లూ అడిగారు కదా! నాకు అది తెలీదు బ్లూ ఎలా ఇవ్వాలో. అది సడన్‌గా నొక్కడం వల్ల కట్ అయిపోయింది. ఈసారి ఖచ్చితంగా బ్లూ ఎవరినైనా అడిగి కనుక్కొని మరీ ఇస్తాను మీకు బాలభాస్కర్ గారు. చెప్పాలి ఏమైనా ఉంటే. అవును. Thanks అండి. చెప్పాలి ఏమైనా ఉంటే ఇంకా బాలభాస్కర్ గారు. ఏమీ లేవండి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వంట చేయాలి. మధ్యాహ్నం ఏం తిన్నారండి ఒకసారి చెప్తారా బాలభాస్కర్ గారు? లేదండి, మేము చందాపూర్ అయితే కాదు. బెల్లందూర్. బెల్లందూర్ మారతహళ్లి దగ్గర ఉంది కదా, బెల్లందూర్లో ఉన్నాం. అవునండి, ఈ మధ్య ఎక్కువ పనులుండి పెట్టట్లేదు లైవ్. ఉదయం పూట పూజ చేసిన తర్వాత పూజ గదిలో పెడుతున్నాను, ఇంకా అంతే. బెల్లందూర్ అండి ఉండేది. ఓకే. మేము బెండకాయ ఫ్రై, వైట్ రైస్, అలాగే lemon rice. Shravani kitchen and vlogs, hi sister. Hi అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్. అవును.
స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. బాలభాస్కర్ గారు అంటున్నారు, హాయ్ శ్రావణి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Can sister, మీ సొంత ఊరు ఎక్కడ? ఎవరినండి? నన్నేనా? ఒక 2 నిమిషాలుండి లైవ్ కట్ చేస్తానండి, వంట చేయాలి నేను వెళ్ళి. ఉదయగిరి. ఉదయగిరి దగ్గర చిన్న పల్లెటూరు. అమ్మ వాళ్ళూరు ప్రొద్దుటూరు. కడప జిల్లాలో ఎక్కడ మీరు? ఓహో, బద్వేలా? Thank you అండి బాలభాస్కర్ గారు. బద్వేల్ దగ్గర పల్లెటూరా, బద్వేలేనా? స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో ఐదుగురు ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఉన్నారు. ఒక్క నిమిషం అయితే. పోరుమావిల్లు అయితే తెలీదు, ఎప్పుడు పోలే. ఇంకొక నిమిషం ఉంటే లైవ్ కట్ చేస్తానండి, నేను వంట చేయాలి.
లైవ్లో నలుగురు ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్. అవును బాలభాస్కర్ గారు. ఇంకేం లేదు, ఒక్క నిమిషంలో లైవ్ కట్ చేసి వంట చేయాలి, వెళ్ళిపోతా. చెప్పాలి.
मैं ईएमआई में हो गया। मेरे पास तो पूरा पैसा नहीं आता ना ईएमआई में। यानी डिस्प्ले नीचे गिर गया तो पैसा కూడా मांगा गिर गया ना डिस्प्ले मांगा।
లైవ్లో ఆరుగురు ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై నేతన్న. Thank you అండి. ఇందాక లైవ్ కట్ అయిపోయింది, ఇందాక కూడా వచ్చారు మీరు. జై నేతన్న, thank you అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్. కాఫీలు తాగారా ఫ్రెండ్స్ అందరూ? బెంగళూరు అండి, బెంగళూరు. సరే అండి, నేను లైవ్ కట్ చేస్తున్నాను, వంట చేయాలి, ఉంటా మరి. Bye friends. Screen మీద లైక్ చేయండి, డబల్ టచ్ ఇస్తే లైక్ వస్తుంది. ఒక్కరన్నా ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.